కాకినాడ జిల్లా పిఠాపురం టౌన్ పదిహేడవ వార్డు మరియు ఇరవై ఏడవ వార్డులో పర్యటన భాగంగా ఇద్దరు దివ్యాంగులకు బియ్యం, నూనె, ఉల్లిపాయలు, కూరగాయలను జనసేన తరపున పిఎస్ఎన్ మూర్తి టీం ఇవ్వడం జరిగింది. నిత్యం ప్రజల కోసం పనిచేసే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ బాటలోనే తామని, తంగెళ్ల ఉదయ శ్రీనివాస్ ని గాజు గ్లాస్ గుర్తుపై ఓటు వేసి గెలిపించవలసిందిగా వారు కోరారు.
సార్ గారు మమ్మల్ని రమ్మని చెప్పారు. దివ్యాంగుల వార్షికోత్సవాలు చేద్దామన్నారు. మొన్న డిసెంబర్ మూడున ప్రపంచ వికలాంగ దినోత్సవ రోజు నుంచి మొదలు పెట్టారు కార్యక్రమము. అమ్మ, మనం ఇలా కార్యక్రమాలు అందరికీ కూడా దివ్యాంగులకి మనం మనంతు మనం సాయం చేద్దామని చెప్పి మూర్తి సారు, మన శ్రీ శ్రీని సారు ఇద్దరు కూడా చెప్పడం జరిగింది. ఈ రోజు ఈ ప్రోగ్రాంకి ఇంకొక దగ్గరికి వెళ్ళి దివ్యాంగులకి ప్రోగ్రాం చేద్దామన్నారు. కానీ ఎంతో మంచి మనసున్న వాళ్ళు ఎలా ముందుకొచ్చి ఎలాంటి ప్రోగ్రామ్ని చేస్తారు, ఈ విషయంలోనే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను నేను. ఇలాగే ఇంకా మంచి మంచి కార్యక్రమం సారాలు దివ్యాంగులకి సాయం చేయాలి. ఎందుకంటే దివ్యాంగులు అంటే సమాజంలో చాలా తక్కువ చూపు చూస్తారు. వాళ్ళు కూడా సమాజంలో మీ మీకులాగా మాకులాగే మీరు బ్రతకాలని సహాయం చేసిన వారికి నేను చాలా కృతజ్ఞతలు తెలుపుతున్నాను సార్లిద్దరికీ.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.